జనం కొట్ట జరాట ఎందుకురా ఇది పాట పాడి కొట్టారా అవునా పట్టయినప్పుడు పాట పాడితే అందరూ చప్పట్లు కొట్టారా దెబ్బలు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్ బయతి చప్పట్లు కొతున్నాడు నేను పరితున్నారా పాట పాడి ఎందుకురా దెబ్బలు కొడత ఎలక్షన్ లో పాడేనా ఎలక్షన్ లో పాడేనా జీపేకి పాడేనాడే అందరూ చప్పర్లు కొట్టారా ఏ పాట నాకు పాడతానన్నాడు తెలియదా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా ఎలక్షన్ లో ఏ పాట పాడినా చపట్లు కొట్టారన్నా ఎలక్షన్

పరిగెట్టా బ్రహ్మ బ్రహ్మాండం ఉందన్న బ్రహ్మ బ్రహ్మాండం ఉందన్న తాగల పేరు అన్న అందరు అక్కడ పెన పరిసేనన్నా పరిసేన ఇది ఉన్నావా ఇది ఉన్నావా అసలు కళ్ళు మూతున్నావా

అలా నన్ను కొడుకుంటే చోడని గెలిపారు ఆయన ఇప్పుడు నన్ను చూడకుంటారు అదంతా ఇల్లేదు కదా చూడ మనోడే నాకు నేను వేసిన పాడాలనిపిస్తుంది అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడే నువ్వు అన్న మన సచినాయ కూతురు పెళ్లి కదా మరి సత్యనారాయణ కూతురు పెళ్లి నువ్వు రాలేదు నాకు అనుభవం కదా నువ్వు కదా అయిపోయిన తర్వాత పెళ్లికి ముందు వెళ్ళామన్నా పెళ్ళికి ముందన్నా వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దవాళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షత్రేద్దామని లైన్ లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్న చూసే వైజాగ్ చూసావు కదా చూసావు అన్నా అన్నా పెళ్లి కొడుకు చూసానన్నా

చూస్తే పాట వచ్చింది అందరూ పాట పాట వస్తున్నారు చందమామకు ముట్టే మూడలోకం పాట పౌరానికి పజరానికి పెళ్లి చేసే లోకం అనా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం రాత్రికి అన్నారు నాయన నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు నువ్వు నన్ను ఎలతెన్నది తెలిసి నువ్వు అక్కడ నువ్వు వచ్చిండు నాకు ఈ బాధలేదు నీ నీతో పాటు నేను తండ్రం తినేవాడి ఏదో గంట పుట్టినప్పటి నుంచి నేను ఎనగడ నా పెళ్ళిలోకి వెళ్ళి పుట్టినప్పటి నుంచి ఎనగలు తిరుగుతుందే జలక్సీ తిరుగుతాయి ఎలక్సీ నువ్ కార్పొరేట్ ని గాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీ కానీ సైకిల్ చేసేదే

ఎందుకు గాని అన్న మా ఆవిడ ఉంటది నా దగ్గర ఉంటది నా దగ్గర ఎంత భయంగా మా ఆవిడ కొట్టింది కొట్టిందన్ను కొట్టిందా మా ఆవిడ కొట్టింది కొట్టిందా కొట్టలేదు తన్నింది తన్నింది తన్నిందా అవునన్నా ఏం చేసేవరా అన్న రాత్రి లేట్ ఇంటికి వెళ్ళాన ఎడికి బెల్ల బెల్లగొట్టే తలుపు తీసింది మా ఆవిని చూడగానే నాకు మంచి రొమాంటిక్ సాంగ్ పాట రొమాంటిక్ పాటు తెచ్చింది మా ఆవిని చూసి అన్న అన్న మల్లిపూ పాట పాడేరే మల్లి పాట

పాటలు పాడించుకోండి మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయిపోయారు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు దండలు తిన్నా నేను ఎమ్మెల్యే అయిపోయి నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు పులాసుకాలు వేయించారు అన్ని చేయించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈ ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టగానే అన్న ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ పెళ్లికి

అన్న పదిహేను ఇరవై రూపాయలు అన్న అన్న రోజు కాదే అన్న పుట్టినరోజు కాదే అన్న మెచ్యూర్ ఫక్స్ ఇలాగ ఉంది మెచ్యూర్ ఫక్స్ ఇలాగ ఉంది సరే అన్న పుట్టినరోజు కెళ్ళన్న పెద్ద ఆవిడ కదా తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారు ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు అట అవును తొంభై నాలుగు సంవత్సరాలు తొంభై నాలుగు కేజీలు నేను ఎక్కడ చూడలేదు గిన్నీస్ రికార్డ్ అవ్వాలి అంత అంత కేక్ పెట్టారన్న నువ్వు కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్ట కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని ఇలా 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 పాట

రాలిపోయే పువ్వా నీ కురగలెందుకే అన్న రాలిపోయే పువ్వా నీ కురగలెందుకే రాలిపోయే పువ్వా నీ కురగలెందుకే పాట mali నీకు తోడలేడులే అన్న రాలిపోయే పువ్వా మా జీవదాలని ఇప్పుడే అనుకున్నారా ఒకటి లక్షలు అక్కడ కూడా కొట్టారు ఇప్పుడే తీసిసేలాగా కొట్టారా అక్కడ కూడా కొట్టారా అన్నారా నేను ఎంత పాట పాడను ముసలి ఎవరైనా పాడేరా ఎవరైనా పాడారు ఆ పాట నేను పాడానుకల్లో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశం ఏంటన్నా మరి దారుణంగా అయ్యా ఎలక్షన్ ఎలక్షన్కి ఏం మాట్లాడిస్తుంది తప్పు అవునరా అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడిన చప్పట్లు కొట్టేస్తారే అయ్యా పాతలు నేర్పరలేరా మనం ఏం చేయగలం అన్న మీ అందరి కోసం పనిచేసాను అన్న మీ అందరి కోసం పనిచేసాను నేను మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నాకేం బాగోలేదు నా పరిస్థితి నా బాగలేదే మొన్న వెంకట్రావు నాన్న మన కాకినాడ వెంకట్రావు నాజీ అన్న కాకినాడ నానాజీ ఇలాంటి ఒక ఇలాంటి పనిచేసి అక్కడికి చేయలేదన్న ఆ రోజు అలా తెచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతు వెళ్ళేవేటి ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శ్ చౌద్ంటికి వెళ్తేనట శవంత్ ఉండికి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చేట అవును అవును అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయాను వెళ్ళేసరి శవన్ లేవేశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారండి చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేపోయాను అన్న

నాది లేపర లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకొచ్చే తను తోసే కర్రలతో తోసేరాడు పక్క దొంగల్లో పడిపోయి నిన్ను శని లేక మాట అన్న రాట అన్న ముసలి పాటలు అంటే ఇష్టమే అది ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే నే ఏంటి రైస వన్ లేపడోయస తిన్న టైం బాల అదకెను నూరు నూరు రా పత్రికా గారు తీసికెళ్ళారు అన్న పత్రికా గారు నువ్వు అన్న నేను పత్రికా గారు నా జాతకు చూపించు నువ్వు నాకు అంతలకి తన్నులు దెంతనే నా జాతకు చూపించు నువ్వు చిన్నప్పటి నుండి పెరిగాం కదా మన త్రేమే నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం మొగ దగ్గర తెలిదా నీకో నీకోసం అన్ని చాగు తీసిండు నేను అలా మొదలెట్టావు నీకు అది అన్ని పోరే ఆ శవని అలా పోనీ ఆమె అయిపోయిందా అన్నారా తన తోచారు ఉదయొచ్చు కదా మళ్ళీ దినం పిలిచారు పిలిచారా పిలిచేరా దినం నాడు పిలిచారు అని మళ్ళీ ఏమండి నానాజీ గారు ఒకసారి తన్నిన తర్వాత మళ్ళీ పిలుస్తారేటండి మీరు అడుగు అడుగు అలుగా అడుగు అడుగు అన్నారు మీరు అడగలుగా ఆల్రెడీ ఆ వేళ పనికి మనకు తండేరు కదా తండ్రిసినట్టు వదిలేలా తినన్నాడు పిలిచారు నేను వెళ్ళే వెళ్ళన్నాను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒప్పచ్చే పిలి పిలిస్తే వెళ్ళాలి పెళ్ళికెళ్ళపోయిన పర్వాలేదు సావు పిల్లిపోయినప్పటికి తప్పనిసరికి వెళ్ళాలి అందన్నా అన్నీ వేసిలేదు అక్కడందా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేసారు టెంటర్ తీశారు అన్న ఆయనకి పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పట్టి అందరు పూలు దండలు పువ్వులు వేస్తున్నారే ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా వేసారన్న దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మెంట్లు దూరం నిలబడ్డాను అదే సభ ఏ సభది అన్న ఏ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం సభ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న అదంతా సభగా అందరు నిలబడమారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పడదాం అనుకుని పాట పడి భలే రోజు బలే మంచి రోజు రోజు రోజు

ఎల్లుకెళ్ళినా పేరంట కాల్కెళ్ళినా ఎవడు ఆడు ఎవడు పదకొండు నెంబర్ ఏ అడగూడదురా ఆయ ఆఫర్ మళ్ళీ అనుకోదురా ఆయన సీనియల్ అంతా నాకు అడదుపులుకెట్టి నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవడు నామినేషన్ వేసినా నేనే ఇల్లు బొట్టు పెట్టాలి ఎవరింట్లో అయినా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి నా బోడికి తేడా దాన్నోరా నా టైం ఏం బాగలేదన్న అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరే ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఆడుతు ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకోరు నువ్వేనా అర్థం అన్న అన్న నువ్వైనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి కలిసి ఆ చిన్నప్పుడు నా సంగతి తెలుసు కదా నువ్వైనా తెలుసు కదనా నువ్వైనా అర్థం చేసుకోవాలి అర్థం అన్న ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా అన్న నీకోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయినా పడలేదు అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న పడేసిదాడేస్తా నీ పాపం పండింది నీ పాపం పండింది నీ పరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది మరొక స్కిట్ ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం ఆ విచిత్రమైన ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు క్రీడా పోటీలు ముగిసాయి అనంతరం సాంస్కృతిక సంబరాలు ఘనంగా ప్రారంభం అయ్యాయి ఈ వేడుకలో వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పాల్గొనలేదు అయితే జగన్పై వ్యంగ్య స్కిట్లను ప్రదర్శించారు జగన్ ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఒకే రకమైన హావభావాలు ప్రదర్శిస్తున్నారని ఆయన పార్టీ నేతలు బూతులు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు ఎమ్మెల్యేల విచిత్ర కోర్కలు అనే స్కిట్ కూడా ప్రదర్శించారు అలాగే చంద్రబాబు నలుగురు పిల్లలను కనమని చెబుతుంటే టీడీపీ ఎమ్మెల్యే పెళ్లి కొడుకు కాపురానికి రారని చెబుతున్నాడని ఆయనను బతిమాలే బాధ్యత ఎమ్మెల్యేలపై ఉందంటూ సెటైర్లు కూడా వేశారు నారాయణ భాష్యం సంస్థల సీట్లు అడగడం పవన్ కళ్యాణ్ బాలకృష్ణతో సినిమా అవకాశాలు ఇప్పించామని సిఫార్లు కోరడం వంటి అంశాలు కూడా ఇందులో ప్రస్తావించారు